Hi friends, welcome back to our channel. నేను మీ స్వప్నాని. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చాలా హెల్దీ అండి. మొలకలు ఇంకా క్యాబేజీ కర్రీ చేశానండి. చాలా చాలా బాగుంటుంది. ప్రాసెస్లోకి వెళ్ళే ముందు ఎవరైతే నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నారో, ఇప్పటివరకు ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఆల్ ఆప్షన్ని క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ హోమ్ పేజ్కి చేరుతుంది. ఇంకా ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా స్టవ్ పై ప్యాన్ పెట్టుకున్నాను. దాంట్లో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ఆవాలు వేసుకున్నాను. అవి కాస్త చిటపట అన్నాక 5 పచ్చిమిర్చి, ఒక ఆనియన్ని ఇలా చిన్నగా కట్ చేసి వేసుకున్నానండి. ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయ్యాక కొంచెం కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మీ స్పైసీనెస్కి తగ్గట్టుగా మీరు పచ్చిమిర్చి అనేది యాడ్ చేసుకోవచ్చండి, లేదంటే కారం కూడా వేసుకోవచ్చు. నేను ఓన్లీ పచ్చిమిర్చితోనే చేస్తున్నాను. ఇవి చక్కగా ఫ్రై అయిపోయాయి కదా. ఇంకెప్పుడు దీంట్లోకి 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా 1 టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ చక్కగా ఫ్రై అయిపోయింది కదా. ఇంకెప్పుడు దీంట్లోకి మనము మొలకలు వేసుకుందామండి. ఇవి నేను ఇంట్లో రెడీ చేసుకున్నాను. ఈ మొలకలు బయట తెచ్చుకుంటే మొలకలు సరిగా రావు, చిన్న చిన్నగా ఉంటాయి కదా, మళ్ళీ వాళ్ళు ఎలా చేస్తారో ఏంటో తెలియదు కదా. నేను ఇంకొక వీడియోలో మొలకలు ఎలా చేసుకోవాలనేది నేను మీకు చేసి చూపిస్తాను. ఈ మొలకల్ని ఇంకాస్త ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఒక 2 to 3 minutes fry చేసుకున్నాను చూడండి, కలర్ చేంజ్ అయింది కదా. ఇంక ఇప్పుడు దీంట్లో మనం సన్నగా కట్ చేసుకున్న క్యాబేజీని యాడ్ చేసుకోవాలి. ఈ మొలకలు ఇంకా క్యాబేజ్ చక్కగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్నాం కదా. ఇంక ఇప్పుడు దీంట్లో టేస్ట్కి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇదంతా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టి ఒక 5 to 6 minutes దీన్ని మగ్గనివ్వాలి. ఒక 5 మినిట్స్ తర్వాత చూడండి మన కర్రీ అనేది చక్కగా మగ్గింది కదా. ఇంకొకసారి దీన్ని ఇలా కలుపుకొని ఒక 2 మినిట్స్ మళ్ళీ మగ్గనిద్దాము. 2 మినిట్స్ తర్వాత చూడండి ఒకసారి బాగా కలిపేసుకొని ఇదంతా సైడ్కి స్ప్రెడ్ చేసుకొని ఒక టమాటోని చిన్నగా కట్ చేసుకొని మిడిల్లో వేసుకోవాలండి. టమాటో వేసినాక వెంబడే ఎప్పటికైనా కలపకూడదండి ఏ కర్రీలో కూడా. టమాటో వేసాక మూత పెట్టేసి ఒక 3 మినిట్స్ మగ్గనివ్వాలి. ఇలా మగ్గించడం వల్ల టమాటో అనేది చక్కగా మగ్గుతుందండి. ఒక 3 మినిట్స్ తర్వాత నేను ఓపెన్ చేసి చూసి కలుపుతున్నాను చూడండి. ఇలా ప్రెస్ చేస్తూ మనం కలపడం వల్ల టమాటో అనేది చక్కగా మగ్గిపోతుంది, కర్రీలో చక్కగా కలుస్తుంది. ఈ విధంగా కలిసేలాగా కలుపుకున్నాం కదా. కాస్త ఇలా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలండి, ఎందుకంటే ఎక్కడైనా చిన్న చిన్న పీసెస్ ఉన్నా కూడా మెత్తగా మెదిపిపోతాయి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి.
యాక్చువల్గా అయితే మనం వేపుళ్ళలో వాటర్ వేసుకోము కదా, కానీ ఈ కర్రీలో మనం వాటర్ వేసుకొని కూడా వేపుళ్ళు చేసుకోవచ్చు అని మీకు చెప్పడానికే నేను ఈ వేపుడు కర్రీ చేశానండి. ఇంక ఇప్పుడు ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక 5 to 6 minutes ఉడకనివ్వాలి. ఒక 5 మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూస్తున్నాను చూడండి, వాటర్ అనేది కొంచెం దగ్గర అయిపోయింది కదా. ఇంక ఇప్పుడు దీంట్లో ఒక టీ స్పూన్ ధనియా పౌడర్, ఒక హాఫ్ టీ స్పూన్ జీరా పౌడర్ వేసుకున్నాను. ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టేసుకొని మళ్ళీ ఒక 5 to 6 minutes high ఫ్లేమ్లో పెట్టి ఉడికించాలండి. ఒక 5 మినిట్స్ తర్వాత చూస్తున్నాను చూడండి, మన వాటర్ అనేది మొత్తం ఇంకిపోయింది కదా. ఇంకాస్త ఇది ఇలాగే కలుపుతూ ఒక 2 to 3 minutes కలుపుకోవాలి. చివరిగా మనము వేయించి పొడి చేసుకున్న కొబ్బరి పొడి 1 టీ స్పూన్ వేసానండి. ఇది ఆప్షనల్ మాత్రమే, ఇంట్రెస్ట్ ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఇదంతా ఒకసారి బాగా కలిపేసుకొని చివరిగా కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసేసుకొని అంత బాగా కలిసేలాగా ఒక 2 to 3 minutes ఇలాగే కలుపుతూ వాటర్ అనేది ఇంకాస్త అబ్జర్వ్ చేసుకునేలాగా కలుపుకోవాలి. ఒక 2 to 3 minutes తర్వాత మనము స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇంకా ఈ కర్రీని మనము సర్వింగ్ బౌల్లోకి తీసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే అండి. ఎక్కువగా మనకి మొలకలు అనేవి హెల్త్కి చాలా మంచిది కదండి. ఇంకా ఆయిల్ ఫుడ్ ఫ్రైలు తినకూడని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఈ విధంగా కూడా ఫ్రైలు చేసుకొని తినడం కోసమే ఈ కర్రీ ట్రై చేశానండి. చాలా చాలా బాగా వచ్చింది. ఇది చపాతీ, పుల్కా, రైస్ దేంట్లోకి కూడా చాలా బాగుంటుందండి. మీకు నచ్చినట్లయితే మీరు ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ ఎలా వచ్చింది కామెంట్స్ కూడా నాకు తెలియచేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ నాకు. Thank you for watching.